నమస్తే మిత్రులారా, వివిధ పోటీ పరీక్షల్లో సార్ సక్సెస్ రావడం లేదు సార్, ఏడుపు వస్తుంది సార్, ఏం చేయాలి సార్, కన్నీళ్ళు వస్తున్నాయి సార్ అని చెప్తూ ఉంటారు చాలామంది. కన్నీళ్ళు కారిస్తే కాదు మిత్రమా, చెమట చుక్కలు చిందిస్తే చరిత్రలో నిలిచిపోయే సక్సెస్ అనేటువంటిది నీ సొంతం అవుతుంది. ఆ రకంగా నీ ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. బౌన్స్ బ్యాక్, పడిపోతే పడిపోతే అలాగే పడిపోవడం తప్పు మిత్రమా, కానీ లేచి నిలబడి నీ దారి వైపు, నీ గమనం వైపు నువ్వు గమనంలో ఉండిపోతే సక్సెస్ అనేటువంటిది నీ సొంతం అవుతుంది. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామందికి ఇప్పుడు టైం అయితే ఉంది సార్. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం ఏం చేయాలి? ఇప్పుడు మనకు ఉద్యోగం రాలేదు, కానీ ఉద్యోగం రావాలంటే ఈ ప్రయత్నం అనేటువంటిది ఏ రకంగా ఉండాలి? అసలు ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది ఏం చేయాలి? అసలు షార్ట్ టైంలో 45 డేస్లోనే మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఏపీలో పెట్టడం జరిగింది. అదే రకంగా గతంలో కూడా తెలంగాణలో కూడా చాలా తక్కువ టైం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి జీవితంలో నేను సాధించి తీరాలి అనేటువంటిది చాలామందికి ఉంటుందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సక్సెస్ ఊరికే రాదండి. సక్సెస్ కన్నీళ్ళు పెట్టిస్తుంది. సక్సెస్ నీకు అది రావడానికి ముందు అవమానపరుస్తుంది. సక్సెస్ నీకు ఖాళీ కడుపుతోటి కొన్ని రాత్రులు గడిపేటట్టుగా చేస్తుంది. సక్సెస్ నిన్ను అనేక ఇబ్బందులు అనేటువంటిది కలగజేయడానికి అవకాశం ఉంటుంది. వీటి తర్వాత దాటుకొని వచ్చి రాత్రింబవలు లెక్క చేయకుండా చదివి ముందుకు వస్తేనే తప్పకుండా నీకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. ఆ వచ్చేటువంటి సక్సెస్ చాలా రోజులు గుర్తుంటుంది. ఆ సక్సెస్లో ఒక కిక్ ఉంటుంది. తప్పకుండా నీ జీవితంలో అది ఒక మైలురాయిగా మారిపోతుంది మిత్రులారా. కాబట్టి ఇప్పుడు కాస్త కష్టానికే డీల పడిపోయి ఏం చేయాలో ఏం అర్థం కాక అసలు డిఎస్సి అనేటువంటి మాట ఎత్తుద్దురా, డిఎస్సి అనేటువంటి నేను చదవనరా అనేటువంటిది, పోటీ పరీక్షలు అనేటువంటిది నాతోటి కాదురా అనేటువంటిది కొద్దిగా డిప్రెషన్లో వెళ్ళిపోయి ఆ రకమైనటువంటి ఆలోచనతోటి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకోసమే ఈ వీడియో. కాబట్టి తప్పకుండా 100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం ఏ రకంగా మనం చదవాలి, మనకు సమయం ఉంది, ఆ సమయాన్ని ఏ రకంగా వినియోగించుకోవాలనేటువంటిది, ఎలాంటి పుస్తకాలు చదవాలనేటువంటిది, ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా కీలకం. కాబట్టి వాటన్నిటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నేను చాలామందికి చెప్తూనే ఉంటాను, నరాలు తెగేలా పోరాడితేనే తరాలు గుర్తుండిపోయే సక్సెస్ అనేటువంటిది నీ సొంతం అవుతుంది మిత్రులారా. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనం ఎలాగైనా ఉద్యోగం కొట్టాలని బలమైన సంకల్పం మనకు ఉంటుంది. అలాంటి సందర్భాల్లో పుస్తకాల ఎంపిక అనేటువంటిది మన దగ్గర టైం ఉండదు. ఇప్పుడు చాలామందికి డిఎస్సి అనేటువంటిది పడ్డది, డిఎస్సిలో ఉద్యోగం రాలేదు, మన ప్రయత్నము డిఎస్సి వైపే సాగుతూ ఉండాలి అని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకు చాలా సమయం ఉంది. మెయిన్గా ఈ సమయాన్ని మీ యొక్క నోట్స్ ప్రిపరేషన్కు వినియోగించుకోవాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది, ఆయన ఆ పుస్తకం చదివిండంట, ఈయన ఈ పుస్తకం చదివిండంట, ఆ సార్ ఆ పుస్తకం రాసిండంట, ఆ సార్ ఆ పుస్తకం బాగుందని చెప్పిండు అని ఇలా చదువుతూనే ఉంటారు. కానీ నేనేం చెప్తున్నా అంటే అదే మనం చేసేటువంటి పొరపాటు. మార్కెట్లో లభించే 10 రకాల పుస్తకాల కంటే ఒకే పుస్తకాన్ని 10 సార్లు చదివితే ఉద్యోగం సాధిస్తారు. ఎన్ని పుస్తకాలు చదివావు, నీకు ఎంత జ్ఞానం ఉంది, నీకు ఎంత నాలెడ్జ్ ఉంది, నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నావు, ఇవన్నీ కూడా ఎవ్వరు చూడరండి. నీకు ఉద్యోగం వచ్చిందా లేదా అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ థీమ్. కాబట్టి మనం ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా మనకు టైం ఉంది కాబట్టి ప్రామాణిక పుస్తకాల ఎంపిక DSCకి స్కూల్ పుస్తకాలే మనము ప్రామాణికంగా తీసుకోండి. మెయిన్గా స్కూల్ పుస్తకాలే అండి. ఓకే, ఆ 99% స్కూల్ పుస్తకాలే అందరూ చదువుతారు. అది చదివిన తర్వాత అది ఒక 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు రివిజన్ అయిన తర్వాత ఏదన్నా పబ్లికేషన్ చెప్తే కానీ దానికి S&S publication కావచ్చు, లేకుంటే మీకు ఇంగ్లీష్కి సంబంధించింది నేను పంపించేటువంటి మెటీరియల్ కావచ్చు, అవన్నీ కూడా మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. జనరల్ ఇంగ్లీషు ఫ్రీగా నేను మెటీరియల్ పంపిస్తాను. అద్భుతమైనటువంటి మెటీరియల్ ఉంటుంది, మన యాప్లో ఉంటుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో అనేక వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చదవడానికి ప్రయత్నం చేయండి. మ్యాథమెటిక్స్ కూడా షార్ట్కట్ మెథడ్ ఎట్లా చేయాలి, టైం ఎట్లా సేవ్ చేసుకోవాలి, అవన్నీ కూడా ఈ సమయంలో బేసిక్ పైన పట్టు సాధించడానికి ప్రయత్నం చేయాలి. అయితే నేనేం చెప్తున్నా అంటే మెయిన్గా ఈ స్కూల్ పుస్తకాలన్నీ కూడా తీసుకొని ఒక హైలైటర్ తీసుకోండి. ఫస్ట్ మనం చదువుకుంటా ఆ హైలైటర్ తోటి ఏం చేయండి అంటే అండర్లైన్ చేయండి. అండర్లైన్ చేస్తే అవన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్స్. వాటిని ఏం చేయాలంటే మనము మళ్ళీ సెకండ్ టైం కూడా మనము వాటిని చదవాలి. చదివేటప్పుడు మళ్ళీ ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్ అనేటువంటి ఐడెంటిఫై అయితే వేరే హైలైటర్ తీసుకొని దానికి కూడా మనం ఏం చేయాలి, హైలైట్ చేయాలి. ఆ రెండు హైలైట్ చేసినటువంటి వాటిని సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. వేరే వాళ్ళ నోట్స్ చదివితే మనకు అర్థం కాదండి. అసలు ఈ టెక్స్ట్ బుక్ చూసే చాలామంది నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు, అంటే ప్రైవేట్ పబ్లికేషన్లన్నీ కూడా కొన్ని విషయాలు కూడా స్కిప్ చేసి ఉంటారు వాళ్ళు. కానీ మనం మెయిన్ పుస్తకమే చదువుతున్నాం, మనమే సొంతంగా చదువుతున్నాము, రాస్తున్నాము అంటే నువ్వు ఎప్పుడు చదువుతున్నావు, ఎలా రాస్తున్నావు అనేటువంటిది ఐడియా అనేటువంటిది ఉంటుంది మనకు. కాబట్టి సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి యాజ్ పాసిబుల్ యాజ్ ఎర్లీ. ఈ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే, సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో ఉండేటువంటి కిక్ అనేటువంటిది చాలా ఉంటుంది. ఒక్కసారి ఒక యూనిట్ మీరు ప్లాన్ చేయండి. అది మీరు కావచ్చు సోషల్ కావచ్చు, మీరు చేసేటువంటి సైన్స్ కావచ్చు, లేకుంటే మీరు ఏ సబ్జెక్టు ప్రిపేర్ అవుతున్నారో ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు. సో కొన్ని కొన్ని జాబ్లకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ఇంగ్లీష్కు ప్రామాణిక పుస్తకం అనేటువంటిది అంటే కామన్గా ఇంగ్లీష్ గ్రామర్ అనేటువంటిది ఉంటుంది కామన్గా. కానీ ఇంగ్లీష్ గ్రామర్తో పాటుగా కొద్దిగా మనకు టెక్స్ట్ బుక్ రిలేటెడ్ అనేటువంటిది ఉంటుంది. ఇంగ్లీష్ వరకు వదిలిపెట్టండి. I'm here, don't fear, oh my dear. కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్ వరకు మీరు వదిలిపెట్టండి, మిగతావన్నీ కూడా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకో విషయం నేను ఏం చెప్తున్నా అంటే ఇంగ్లీష్ వరకు మన ఛానల్లో పక్కా 100% నేను అష్యూరెన్స్ ఇస్తా. మన యాప్లో కూడా ఉంటుంది, అవన్నీ కూడా ఫ్రీగా ఉంటాయండి. ఫ్రీగా ఉంటే అది ఓపిక లేనివారు 10 రూపాయలు 15 రూపాయలు ఉంటాయి, అది కూడా కొనుక్కొని చూసుకోవచ్చు, మీ ఇష్టం అది. కానీ ఫ్రీగానే ఉంటాయి. యూట్యూబ్లో అన్నీ కూడా నేను అన్ని వీడియోస్ కూడా మీకు ఈజీగా ఒక ఆర్టికల్స్ అనేటువంటి టాపిక్ తీసుకుంటే అద్భుతమైనటువంటి కోడ్ తయారు చేశాను. డాక్టర్ ఓహెచ్ సుమన్ TLPIC అనేటువంటిది మనకు దాకు డైరెక్ట్ అంటే డెఫినెట్ ఆర్టికల్కి సంబంధించింది. ఇట్లా అనేక కోడ్ DLPMGN అనేటువంటిది ఉపయోగించని ఆర్టికల్ ఉపయోగించనటువంటి సందర్భాలు, ఇట్లా అనేక కోడ్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకోసం నేను తయారు చేసిన. అలా సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకొని మనం కొద్దిగా ముందుకు వెళ్తే 100% సక్సెస్ సాధించగలుగుతాం. ఇంకో విషయం చెప్తున్నా, దీంతో పాటుగా ప్రీవియస్ పేపర్లో బాగా మనము రివిజన్ చేయాలండి. ఓకే, ప్రీవియస్ పేపర్లో చాలామంది ఏం చేస్తారంటే ఇది వచ్చిందంట అప్పుడు అని రాసుకుంటారు, అంతే, స్కిప్ it, దానికి స్కిప్ చేసేస్తాం. ప్రాక్టీస్ పేపర్లు చేస్తారు. నేనేం చెప్తానంటే ప్రాక్టీస్ పేపర్లు కూడా ప్రీవియస్ పేపర్ని బట్టి తయారు చేస్తారు. కానీ అలాంటి కాన్సెప్ట్ ఆధారంగా క్వశ్చన్స్ ఉంటాయి. కానీ అవే క్వశ్చన్ను మనము ఒకసారి చదివితే కాన్సెప్ట్ అనేటువంటిది మనకు అర్థమవుతుంది, ఎలా చదివారు, అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఏ సందర్భంలో ఎలాంటి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ రకంగా ప్రిపరేషన్ చేయాలి. మనకు ఒక ప్లాన్ ఉండాలి, దానికి ప్రిపేర్ కావాలి, తర్వాత ఫైనల్గా మనము రిజల్ట్ అనేటువంటిది పొందుతాము. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని మెయిన్గా నేను ప్రామాణిక పుస్తకాలు అనేటువంటిది స్కూల్ బుక్స్, సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిపైన ఫోకస్డ్గా చదవండి. దీని తర్వాత మాత్రమే వేరేది మనము రెఫరెన్స్ లాగా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఎస్ఆర్నో కామెంట్ చేయండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మీకు తప్పకుండా వాటిపైన సజెషన్ ఇస్తాను. వీలైతే ఎవరైతే జాబ్ సాధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు కూడా కామెంట్ చేయండి, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారో, ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది కూడా తయారు చేద్దాం. Thanks for watching, all the best. జై హింద్.